శ్రీ గురుభ్యో నమః. శ్రీ కృష్ణస్వామి గురువు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు బైండ్ల శ్రీనివాస్. రీసెంట్గానే డిసెంబర్ 31కు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యాను. అయితే రాజశ్యామల మాత టెంపుల్ గురించి చెప్పాలంటే, గురువుగారి గురించి చెప్పాలంటే, గురువుగారు అమెరికాకి మొన్న మన మహాప్రాణ విద్యని చెప్పడానికి అమెరికా ఉన్నటువంటి మన భక్తులకు వెళ్ళారు. దాదాపు నెల రోజులు ఉంటారు. ఈ గురువుగారి ప్రోగ్రాం, గురువుగారు అమెరికా వెళ్తున్నారు అనగానే నాకు వివేకానంద స్వామి గుర్తొచ్చారు. ఖండఖండాంతరాలలో అంతర్జాతీయంగా మన దేశం యొక్క ఖ్యాతిని, మన దేశం యొక్క గొప్పతనానికి చాటి అప్పుడు 18th సెంచరీలో చేశారంటే వివేకానంద స్వామి గారు. ఈ కాలంలో మన గురువుగారు మన యొక్క వేదాలు, ఇతిహాసాలు, ఆధ్యాత్మిక పరిమళాన్ని వెదజల్లడానికి ఇప్పుడు ఇక్కడ వసంత పంచమి చేశారు. తర్వాత హైదరాబాద్లో కూడా పెద్ద ప్రోగ్రాం చేశారు గురువుగారు. అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా వచ్చింది. తర్వాత బొంబాయిలో కూడా చేస్తారన్నారు. ఇప్పుడు అమెరికాకి విదేశీయానానికి వెళ్ళారు గురువుగారు. అక్కడ కూడా అమెరికాలో ఉన్నటువంటి మన తెలుగు భక్తులు, మన భారతీయ భక్తులు చాలామంది గురువుగారిని ఆహ్వానించారు. మరి అక్కడ కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇవన్నిటినీ చూసి ఓర్వలేనటువంటి కొన్ని ప్రతికూల శక్తులు గురువు వారిపైన రకరకాలుగా ట్రోలింగ్ చేస్తూ రకరకాలుగా బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవి ఏవి కూడా సక్సెస్ కావు. ఇదివరకు డాక్టర్ గారు చెప్పినట్టుగా అరచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆపలేము. సూర్యుని పైన ఉంచినట్టయితే మరి ఉంచిన వారిపైనే పడుతుంది. ఎందుకంటే దాంట్లో అనువంతకి కూడా నిజం లేదు. గురువుగారు ఇక్కడ మేము గుడికి వస్తున్నాము వసంత పంచమి నుంచి, నేను మా మేడం వస్తాము. ఎప్పుడు కూడా గురువుగారు చూసాము, చాలామంది భక్తులు కూడా అంటారు, ఎక్కడ కూడా ఇక్కడ ఉండి డబ్బులు వేయాలని ఎప్పుడు అడగరు. గురువుగారు కోటి కుంకుమార్చన చేసినా కూడా, హైదరాబాద్లో ప్రోగ్రాం చేసినా కూడా ఏ భక్తుల నుంచి ఎటువంటి డొనేషన్స్ కానీ తీసుకోలేరు, ఎటువంటి డబ్బులు ఆశించరు. మీరు అందరూ ఆధ్యాత్మికంగా డెవలప్ కావాలి, ఈ మహాప్రాణ విద్య ప్రాక్టీస్ చేయండి, మీరు మీ అందరూ కుటుంబాలు బాగుండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి, మీ ఆరోగ్యం బాగుండాలని గురువుగారి దీవెనలు. కానీ కొన్ని ప్రతికూల శక్తులు గురువుగారికి వ్యతిరేకంగా ఇంటూ చీరలు కంపెనీ చేస్తున్నారు అని ఇంకేదో కనీసం చెప్పడానికి వీలైనటువంటి కావాలన్నటువంటి వర్డింగ్లో గురువుగారి పైన బురద జల్లుతున్నారు. ఆ బురద జల్లిన వారిపైనే ఆ బురద అంటుతుంది. కానీ గురువుగారు కూడా ఏం కాదు. గురువుగారు చేసేటువంటి ప్రోగ్రాంలో, ప్రతి ప్రోగ్రాంలో కాదు, ఇప్పుడే కాదు, ముందు ముందు కూడా భక్తులు అందరము, భక్తురాలు అందరూ కూడా అడుగడుగునా గురుగారి వెంట ఉంటూ గురువుగారు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా మేము గురువుగారికి మద్దతుగా ఉంటామని చెప్పేసి రాజశ్యామల మాత గారికి అనుగ్రహంతో, గురువుగారి అనుగ్రహంతో మేము గురువుగారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అండగా ఉంటాం. ఎన్ని ప్రతికూల శక్తులు వచ్చినా కూడా అవన్నింటినీ ఎదుర్కొని ఉంటామని చెప్పేసి చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.